నీళ్లు రాక ఎండిపోయిందా లేదంటే ఎట్లా?
నీళ్లు రాక కాదు, బోర్లు పోయాక, చెర్ల నీళ్లు లేక, వాటర్ లేక, అది లేక ఎందుకు వేస్ట్గా.
ఓకే.
ఇప్పుడు అదే మా దయాకర్ రెడ్డి ఉంటే నీళ్ళు వాటర్ పంపించు, కాలువలు పంపించు అన్నీ చేసు.
ఆ! ఆ! హ్మ్.
ఆ yeshashwinireddyని గెలిపించి ఏం లాభం ఇది?
హ్మ్.
మంది జనాలు ముంచనీకే వచ్చింది.
హ్మ్.
ఒక్కనాడు కూడా మా రాలేదు, మా విలేజ్కి రాలేదు, మా తండకు రాలేదు, మా ఊరికి రాలేదు, మా పొలాలకు వచ్చి కూడా చూడలేదు.
హ్మ్.
మా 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 ఊళ్ళో చచ్చిపోయినా కూడా జనాలకు ఒక్కరికి వచ్చి కూడా సాయం చేయలేదు ఆమె, ఏం చేయలేదు.
ఓకే. ఆ! హ్మ్.
వేస్ట్గా గెలిపించినట్టు అయింది. ఏదో చేస్తే కొత్త కొత్తగానే ఏ కొత్త చేసింది, మొత్తం సర్వం ముంచేసింది, సర్వం నాశనం చేసేసింది.
ఆ! హ్మ్.
వేస్ట్గా గెలిపించినాం ఆమెలో ఉన్నదని.
ఆ! ఎట్లుండే గత ప్రభుత్వంలో? అంటే గత ప్రభుత్వంలో ఏ విధంగా మీరు పంటలు పండించుకున్నారు?
గత ప్రభుత్వం వల్ల వర్షాలు కోసినాం, పచ్చగా ఉన్నాయి, వాటర్ పంపించిర్రు, కాలువలు పంపించిర్రు మా దయాకర్ రెడ్డి.
ఆ! ఆ! ఓకే. ఆ!
మంచిగా అప్పుడు kcr ఉన్నప్పుడు అన్ని పొలాలు పచ్చగా ఉన్నాయి. ఇప్పుడు ఆమె వచ్చిన కాంచి ఒక్క పొలం లేదు, ఏం లేదు, అంతా వేస్ట్ అయింది.
ఆ!
మా గ్రామ పెద్దమ్మరు ఒక్క ఆమె ఇంతవరకు ఓట్లు వచ్చిన అడకపోయింది, ఓట్లు వేసుకోపోయి గెలికపోయింది. ఇంతవరకు మా ఊరికి రాలేదు, మా జిల్లా మా మండలం కూడా రాలేదు, మా దేవరపల్లి మండలం ఎండిపోతే ముఖం కూడా మా భార్య చచ్చిపోయింది, మా భార్య చచ్చిపోతే కూడా మందలికి కూడా రాలేదు ఆమె.
హ్మ్. హ్మ్. కనీసం మీకు ఇట్లా పంట పొలాలు ఎండిపోతున్నాయి అన్నట్టుగా మందలియడానికి కూడా రాలేదా కనీసం ఇట్లా? ఓకే. ఆ!
మా భార్య చచ్చిపోతే మందలిస్తే కూడా రాలేదు ఆమె.
హ్మ్.
అదే దయాకర్ రెడ్డి వచ్చిండు, కలిసిండు, మాకు మాట్లాడిండు, మాకు అంత ఆయన చేసిన కాడికి సాయం మాకు ఇచ్చిపోయిండు.
హ్మ్. హ్మ్.
అటువంటి ఆయనకు అది చేసిర్రు, గెలిపియాలి, మోసం చేసిర్రు.
ఆ!
ఇప్పుడు తనలాడుతురు కానీ వేస్ట్ వచ్చి కూడా దండిగా అవి వేస్ట్గా ఇట్లా ఉన్నాయి పొలాలు అన్నీ పచ్చ పచ్చగా ఎండిపోయినాయి మొత్తం.
ఆ! హ్మ్. హ్మ్. ఎన్ని ఎకరాలు వేసుకున్నావు?
నాది 2 ఎకరాలు ఉంటుంది పొలం, ఈ 2 ఎకరాలు పోయింది.
ఆ!
అక్కడ 1 ఎకరం ఉంటే అది కూడా పోయింది.
హ్మ్. ఓకే. ఆ!
అది కూడా పైపులు వేసి మడి మడికి ఒక్కొక్క సుక్క కరెంట్ కూడా చక్కగా ఇస్తలేడు.
హ్మ్. అంటే మీరు ఎస్ఆర్ఎస్‌పి కాలువను నమ్ముకొని పంట పొలాలు వేసుకుంటారు.
ఇప్పుడు అప్పటి నుంచి చెరువులో నింపితే మాకు బాలు వస్తాయి, మొర్రు కూడా పోతాయి కదా. ఆ చెరువు నింపు లేదు, కాలువ లేదు, ఏది లేదు.
అవునవును. అవును.
నువ్వు అన్నీ వేస్ట్ చేసుడు.
ఆ!
నేను చెప్తున్నా చెప్పుడే కానీ చేసుడు లేదు, చెప్పుడు వరకే మొత్తం వేస్ట్గా.
హ్మ్.
చెప్పుడు కూడా దానిగా మాట్లాడి కూడా వేస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె ఏం చేసిందని
అంటే మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లరా? ఇట్లా పంట పొలాలు ఎండుతున్నాయి, మాకు నీళ్లు కావాలి, నీళ్ళు ఇడిచిపెడితే ఇప్పటికైనా మాకు అందుకుంటది, మంచిగా పంట పొలాలు ఉంటది అన్నట్టుగా.
చూపెట్టినాం, అవుపడతలే సన్న చూపెడుతున్నాను, చేస్తున్నాను, అవుపడుతున్నాను. ఆయన కూడా మన విలేజ్కి వస్తేనేమో, మన మండలానికి విలేజ్కి వస్తే చూపెడతాం, అవుపడతాం. ఆ ముఖం అవుపడతలేదు. ఎలక్షన్ అప్పుడు వచ్చి అయిపోయింది, ఇప్పటిదాకా ముఖం లేదు ఆమెది.
హ్మ్.
ఏం చూపెడతాం, ఏం అవుపడతాం?
హ్మ్.
వేస్ట్, చూపెట్టి కూడా వేస్ట్ ఆమెకు.
హ్మ్.
ఇప్పుడు ఏం rythubandhu రాలేదు, వాడు runamafi కూడా చేయలేదు, ఏది చేయలేదు.
కనీసం rythubandhu అన్న వచ్చిందా మీకు? అంతేనా? ఆ!
rythubandhu లేదు, runamafi ఏది లేదు, వేస్ట్.
ఆ! ఓకే.
మాట్లాడి కూడా వేస్ట్ ఇక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో మాకు ఆవేశం కట్టి మాట్లాడుతున్నాం కానీ ఇట్లా నష్టపోయినాక, రైతు నష్టపోయినాక నువ్వు ఉండేందుకు ఎమ్మెల్యే, చేసేందుకు నువ్వు వేస్ట్ వేస్ట్ అని అందుకే మనం చెప్పనీకి ముందు అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను.
హ్మ్. ఆ! హ్మ్.
కానీ ఇది వేస్ట్ ముచ్చట.
హ్మ్. హ్మ్.
అది వచ్చినా కూడా వేస్ట్, ఇప్పుడు వచ్చినా కూడా లేదు. మళ్ళీ కావాలంటే మా ఏలపై దయాకరే, మా kcr మేము గెలిపించుకుంటాం.
హ్మ్. హ్మ్.
మేము గెలిపియాము, మా దగ్గర భూమి కూడా ఏ రంది లేకుండా, ఏ బాధ లేకుండా.
మీరు.
ఇప్పుడు భూములు అమ్ముకోవాలన్నా, రిజిస్ట్రేషన్ కావాలన్నా అన్నిటికీ తలకాయ నొప్పి పెట్టిండు.
హ్మ్.
మొన్న రిజిస్ట్రేషన్ నేను కూడా చేయించుకున్నా, కొంత మా బిడ్డలకు కూడా చేయించిన.
హ్మ్. ఓకే.
ఏ అన్ని లింకులు గింకులు పెట్టి అది ఏం లేదు అసలు, జనాలను ఆగం చేసాడే కానీ వాళ్ళ ప్రయోజనం లేదు, ఏం లేదు, వేస్ట్.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రయోజనం కూడా వేస్ట్, చేసి కూడా వేస్ట్.
ఓకే. ఆ!
ఇది అది అది ఈ సబ్సిడీ ఆ సబ్సిడీ ఏ సబ్సిడీ ఎందుకు? మన భూమి మనం పట్ట చేసుకునే అది కావాలా? ఎందుకు వేస్ట్గా ఇట్లా పంటలు ఎండబెట్టి జనాలు నాశనం చేసుడు? నువ్వు నిన్ను గెలిపించినందుకు నాయకుడు మమ్మల్ని సాయం చేస్తామనే కదా మేము చేసింది.
అవును.
మాకు సాయం చేస్తామనే, మాకు వాటర్ పంపిస్తామనే, మమ్మల్ని రైతులను అది చేస్తామని మేము అది చేసినాం, నిలబెట్టినాం. నువ్వు ఇట్లా రైతులను మోసం చేసినాక నిన్ను అట్లా చేస్తారు ఇక. నువ్వు వేస్ట్. రైతులను మోసం చేసినప్పుడు నువ్వు ఉండు కూడా వేస్ట్, పదలో కూడా నువ్వు ఉండడం వద్దు, అవసరం కూడా లేదు పది. నీకు ఓటు కూడా వేయరు.
అంటే మీ ఎమ్మెల్యే yeshashwinireddy గారు.
యశవంత్ రెడ్డి గారికి మేము వేయను ఏం ఓట్లు వేసి మోసపోయినాం. ఇప్పుడు ఇంకోసారి ఇంకా వేస్తా నీకు ఇంకా ఈ ముఖం కూడా నీకు లేదు. ఇక్కడ వచ్చినా కూడా ఊకుండా లేదు. రచ్చ రచ్చ చేసుడే, అబ్బాయి చేసుడే, అంతే చేసుడే అంతే.
అంతేనా?
ఇక్కడ వచ్చినా కూడా ఊకుండా లేదు. నువ్వేం చేసినావు అని నేను గెలిపించినందుకు మాకు సాయం చేస్తామనే కదా, రైతులకు అది చేస్తామనే కదా.
అవును.
ఇప్పుడు చేసినందుకు వేస్ట్గా వేస్ట్ వేస్ట్ మాట్లాడి కూడా వేస్ట్, ఆమె గురించి తీసి కూడా వేస్ట్. ఎక్కడ ఉన్నా
అంటే గతంలో 10 సంవత్సరాలు హయాంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా మీరు అంటే పంట పంటలు
ఎవరి దగ్గర పోకుండా కూడా మాకు సారు ఒక ఫోన్ చేసినా కూడా, దయాకర్ రెడ్డి సారు ఒక ఫోను వేరేటోళ్ళు తెలిసిన వాళ్ళు కూడా చేసినా కూడా మనకు సాయం ఇది కావాలంటే ఇచ్చేసిండు. ప్రతి ఒక్క సాయం చేసిండు ఆ సారు. మళ్ళీ ఆ సారే కావాలి మాకు ఇప్పుడు. ఆయన గెలిపిస్తాం, ఆయన నిలబెట్టుకుంటాం, ఆయనే మాకు కావాలి. ఏం అవసరం లేదు, మనం ముట్టకూడదు, అది ముచ్చట వేరే ఇష్టం. ఆయన ఉన్నంతసేపు మాకు ఏ డోకా లేదు, ఎవరి దగ్గర కూడా పోలే. ఆయన కావాలి ఇప్పుడు, ఆయన నిలబెట్టుకుంటాం. ఆయన ఇప్పుడు పదవులు లేకున్నా కూడా పంట చేనులు తిరుగుతుండు, పంట చేనులు తిరుగుతుండు, రైతుల దయాకర్ రెడ్డి తిరుగుతుండు, లేకుండా పదవులు లేకున్నా కూడా తిరుగుతుండు.
ఎవరు మీ దయాకర్ రావు పదవి లేకుండా కూడా తిరుగుతుండా? ఓకే.
దయాకర్ రైతుల బాధ ఏంది, ఇక్కడిక్కడ మొన్న దేవరపు దాకా కూడా వచ్చిండు, మొన్న ఈ తర్వాత తండ కూడా వచ్చిపోయాడు, ఈ తండల పోండి కూడా వచ్చి తిరిగిపోయాడు, నా దగ్గర కూడా వచ్చిపోయాడు.
అవును.
ఆయన పదవులు లేకుండా కూడా వచ్చిపోయాడు. ఎందుకంటే ఆయన పదవులకు చేద్దామని ఆలోచన. నీకు ఆలోచన ఏది? నువ్వు ఓట్లు వేసుకొని పోయినావు,
అంటే ఓడిపోయిన వాళ్ళు ఎమ్మెల్యేలు తిరుగుతూ ఉన్నారు కానీ అధికారంలో ఉన్న ఎమ్మెల్యే మాత్రం తిరగట్లేదు.
నువ్వు అధికారం ఉన్నావు, నువ్వు గెలిపించిన దానికి నువ్వు ఇంత ఆయన వచ్చినప్పుడు ఓట్లు ఆడుకొని పోతే అయిపోయి ఇప్పుడు దాకా పదలే, నువ్వు వచ్చుడు లేదా చూసుడు లేదా?
ఓకే. అచ్చా.
మరి మీ గెలిపించేందుకు నీకు వేస్ట్ కదా, వేస్ట్. నిన్ను గెలిపించి వేస్ట్, నీ మాట వేస్ట్, నువ్వు చెప్పు కూడా వేస్ట్ అది.
ఓకే. ఓకే.
ఇప్పుడు చెప్పినా కూడా ఏం లేదు, నువ్వు వచ్చి చేసి ఏం లేదు. మా బాధ ఏందో మాకు అర్థమవుతుంది, నీకేం అర్థమవుతుంది? అలా కూర్చున్నా ఏం అర్థం కాదు ఇక.
కానీ ఇప్పుడు జనాలు అంటే జనాలందరూ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే బాగుండు కదా అన్నట్టుగా కూడా.
ఎమ్మెల్యే గారికి ఇంకేం పడుతుంది? ఉన్న కాడికి చూపెట్టినాం కదా. నువ్వు ఇక్కడ లోకల్కి వస్తే చూపెడతావు, నువ్వు నీ సిటీకి వచ్చి అవుపడుతుంది ఇది.
ఓకే.
నువ్వు ఉన్న కాడికి తీసుకుపోయి చూపెడతావు, దీన్ని పొలం ఎత్తుకపోయి ఇట్లా ఎండిపోయిందని. నువ్వు ఇళ్ళకి వచ్చి మండలానికి వచ్చి విలేజ్కి వచ్చి ఇట్లా తిరిగిపోతే చూసిపోతే ఇది అవుపడుతుంది, చూపెడతాం మేము. నువ్వు ఆడ ఉంటే ఇది ఎట్లా అవుపడుతుంది?
ఓకే.
అవుపడదుగా. ఈ దయాకర్ లెక్క నువ్వు తిరుగు, అవుపడుతుంది. అప్పుడు నువ్వు వచ్చి పోయి చేసినట్టు అట్లా నడుతుందా?
అంటే ఈమె గెలిచినప్పటి నుండి ప్రజల గురించి
ఇంతవరకు రాలే రాలేదు, దేవరపురం మండలం రాలేదు, మన పెద్దమర్రి విలేజ్ రాలేదు, ఎక్కడ రాలేదు. ఆమె ఇంతవరకు ఆ మోకం అవ్వలే. ఓట్లు వేసుకొని పోయింది, గెలిచింది, కథ ఆటైపోయింది.
అంతేనా?
ఆ ముఖం అవ్వలే ఇంతవరకు చూడలే.
ఓకే.
మేము చూసినాం కాబట్టి చెప్తాం కదా.
రైట్.
అదే గెలిచిన పదవి లేకున్నా కూడా వచ్చింది దయాకర్రావు, 2-3 సార్లు వచ్చి కలిసిపోయిండు, చూసిపోయిండు. ఆయన కొంచెం ఎంత మాకు సాయం మాకు తోచినాక మేము చేస్తామని చెప్పిండు. అట్లనే నువ్వు చెప్పలేదు, నీ ముఖం కూడా అవ్వలేదు.
అట్లన్నా మీకు కొద్దిగా ధైర్యం ఉండేది.
ధైర్యం చెప్పాడు, నువ్వు అట్లా కూడా లేదు కదా, నువ్వు ధైర్యం కూడా చెప్పలే కదా నాకు.
అవును.
ధైర్యం చెప్పలే, ఏం చేయలేదు. నువ్వు వచ్చి ముఖం కూడా చూపెట్టకుండా పోయినావు.
నువ్వు తోటి మాట్లాడేందుకు, నీకు చెప్పుడు ఎందుకు, సూపర్ ఏం సూపర్ ఏమైతుంది ఇక? ఎండిపోయినాక నువ్వు పెట్టుడు ఎందుకు వేస్ట్గా?
అవును.
పోయినాక నువ్వు పెట్టి కూడా వేస్ట్.
అంటే ఇదేదో ముందు జాగ్రత్త ఉంటే అయిపోతుండే.
ముందు జాగ్రత్త ఉంటే అయిపోతుంది. కొంచెం కొంచెం నువ్వు వాటర్ పంపించిన, కాలువ పంపించిన, బోర్లో బావిలో కొన్ని నీళ్ళు పోస్తూ ఒక మడి వారు అన్నీ పెట్టినాక ఎండిపోయినాక దున్నుకాము, కూలీ నీకు నాటేసింది, మందు అన్నీ ఉత్తగా వచ్చినాయి, పుణ్యానికి వచ్చినాయి, చల్లినాం, పేసినాం, భూమి పాలు అయిపోయింది.
అవును.
ఇప్పుడు రైతులు ఏం చేస్తాం? ఒక తలకాయ కొట్టుకొని ఊరు పెట్టుకొని చచ్చిపోవాలి, వేరే ముచ్చట ఆలోచన లేదు ఇక, వేస్ట్ ఇక. ఒక ఇట్లా చూసి దీన్ని చూస్తే అవుపడతలేదా? ఏముందల్లా పెట్టిన నాటు వేస్టే.
అంటే గత ప్రభుత్వంలో ఇలాంటి దుస్థితి ఎప్పుడు రాలేదు.
లేదు లేదు, ఎవరు రాలేదు.
ఆ? ఆ, ఆ?
అది ఎండిపోయే మూమెంట్లో అయినా కూడా కొన్ని గట్ల ఉన్నాక కూడా పంపించేది నీళ్ళు.
ఆ.
అట్లా మేము ఇట్లా కాలువ కొట్టుకొని, చిలకలకి వెళ్ళి పొలాలకి వెళ్ళి గండి కొట్టుకొని తీసుకొచ్చి పారించినాం.
అట్లనే కోసేలేదు.
ఇప్పుడు అది కూడా కాలువలో ఎండిపోయినాయి, అసలు కాలువలో కూడా నీళ్ళు లేవు, కాలువలో మట్టి గడ్డి మొలిచింది.
ఓకే.
ఇక ఉండేందుకు చేసేందుకు వేస్ట్గా మనం గెలిపించి వేస్ట్.
ఓకే.